శ్రీమాత్రే నమః. సాంబార్ పొడి తయారు చేద్దాం ఈరోజు. 2 కేజీలు సాంబార్ పొడి చేయాలంటే 6 డబ్బాలు ధనియాలు, 3 డబ్బాలు పచ్చి శనగపప్పు, అర డబ్బా మినపగుళ్ళు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం కొంచెం తీసుకోవాలి మనకు తగినంతగా. అంటే మేము 4 స్పూన్లు మెంతులు, 4 స్పూన్లు మిరియాలు ఈ విధంగా తీసుకున్నాం. కేజీకి 2 స్పూన్లు లెక్కన తీసుకున్నాం. ఒక కేజీకి ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు, ఘాటుగా ఉన్న ఎండుమిరపకాయలు ఒక గుప్పెడు. 3 డబ్బాలు శనగపప్పుని వేయించి పక్కన పెట్టుకున్నాం ఈ విధంగా. 6 డబ్బాలు ధనియాలు, అవి సగం వేగాక ఇలాగ 2 గుప్పెళ్ళు ఎండుమిరపకాయలు వేసి వేగాక వాటిని పక్కన పెట్టేసుకొని వీటితో పాటు మినపగుళ్ళు ఒక అర డబ్బా మినపగుళ్ళు తీసుకొని వేయించాలి. అందులోనే మిరియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేగాక ఒక క్లాత్ మీద కానీ లేదంటే గాలి వచ్చే విధంగా పెట్టుకోవాలి ఆరబెట్టేటప్పుడు. లేకుంటే ఆ తడి మళ్ళీ వాటికి పట్టేసేస్తుంది. ఈ వేడిగా ఉన్న గింజలు అలా పెడితే ఇప్పుడు చూడండి దీనికి ఎలాగ అంటుకున్నాయి. అట్లా అంటుకోకుండా చూసుకుంటే మనకి పొడి నిల్వ ఉంటుంది. సాంబార్ పొడి నిలవ ఉండాలంటే కొంచెం వెంటనే గాలికి ఆరబెట్టేసుకోవాలి. ఈ విధంగా ఒక అరగంట గంట ఆరబెట్టుకున్న తర్వాత వీటిని మిల్లు పట్టించిన తర్వాత కూడా ఒక అరగంట డబ్బాకి మూత వారగా పెట్టేసుకోవాలి. ఇది 600 మంది భోజనానికి 2 కేజీలు సాంబార్ పొడి తయారు చేసాం. 600 మంది భోజనానికి చక్కగా సరిపోతుంది ఈ సాంబార్ పొడి. ఇదిగోండి ఈ విధంగా ఆరిపోయాయి. ఆరిపోయిన వాటిని మిల్లుకు పట్టించేసుకోవడం. నేను డబ్బాతో తీసుకున్నాను. కొంచెం కావాలనుకున్నప్పుడు స్పూన్ కొలతలు లేదా చిన్న గ్లాసు సహాయంతో ఆ కొలతలు ఫాలో చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.